ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములో మనం ఇలా చూస్తూ ఉన్నాం. మీరు విశ్రాంతి దినమును పవిత్రము చేయుడు, ఈ పవిత్ర దినమున మీ వ్యాపారములను మానేయుడు. సంతోషకరమైనటువంటి ఒక దినముగా ఈ దినాన్ని మీరు మార్చుము. ప్రయాణము కానీ, వ్యాపారము కానీ, ముచ్చట్లు చెప్పుకోవడం కానీ మీరు ఈరోజు మానేయాలని దేవుడు వాక్యము ద్వారా సలహిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడిచ్చిన గొప్ప రోజు ఆదివారము నాడు విశ్రాంతి దినము. ఎట్లా మనం కొనియాడుతూ ఉన్నాం? ఆదివారము నాడు నీ కుటుంబముతో పాటు దేవుని సన్నిధిలో వెళ్ళి దేవుని ఆరాధించి నీ కుటుంబములో సంతోషకరమైనటువంటి ఒక రోజుగా ఈ విశ్రాంతి దినాన్ని మార్చ మార్చడం మనం నేర్చుకోవాలి. ఎందుకంటే దేవుడే వాక్యము ద్వారా అంటూ ఉన్నారు, నీ దేవుడైనటువంటి దేవాది దేవుణ్ణి పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించాలి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి కుటుంబముతో కలిసి దేవుడిచ్చే గొప్ప దీవెనలు పొందడానికి మనం సిద్ధమవ్వాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క విశ్రాంతి దినాన్ని దేవుడు కోరుకునే విధముగా మనం గౌరవించడం నేర్చుకున్నట్లయితే పద్నాలుగవ వచనములో దేవుడు అంటున్నారు, యాకోబు వలె నేను నిన్ను నేను నిన్ను దీవిస్తారని. యాకోబుని ఎలా దేవుడు వాక్యం చరిత్రములో జీ దీవించారో అట్లే ఎప్పుడు మీరు ఈ యొక్క విశ్రాంతి దినాన్ని గౌరవిస్తారో అప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఎక్కువగా దీవిస్తారనే ఎక్కువగా దీవిస్తారని వాక్యము ద్వారా దేవుడు అంటూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విశ్రాంతి దినములో మనకు నచ్చినట్టుగా ప్రయాణం చేస్తూ పని చేస్తూ దేవుని సన్నిధిలోనికి రాకుండా మనం ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధిలోనికి ప్రేమతో, సంతోషముతో, ఆనందముతో చేరి కుటుంబముతో కలిసి ఆ దేవాది దేవుణ్ణి ఆరాధించే బిడ్డలుగా, ఆ విశ్రాంతి దినాన్ని గౌరవించే బిడ్డలుగా మారడానికి కావలసిన శక్తి కోసం ప్రార్థిద్దాం. దేవాది దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.